Jai భారత్కి స్వాగతం. నేను మీ సూర్యనారాయణ బాబు. హైందవ శంఖారావం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ కురిచేడు మండలంలోని కాటంవారిపల్లి, ఎస్టీ కాలనీ, బోధనంపాడు తదితర గ్రామాల్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో కార్యక్రమాలను నిర్వహించారు. ప్రత్యేకంగా ఆలయాల వద్ద సభలు నిర్వహించి హైందవ శంఖారావం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. దేవాలయాల రక్షణ కోసం హైందవ శంఖారావాన్ని నిర్వహిస్తున్నట్లు ఆర్ఎస్ఎస్ ప్రాంత ప్రముఖ్ రామకృష్ణ ఈ సందర్భంగా వారికి తెలియజేయడం జరిగింది. జై శ్రీరామ్ అంటూ యువత నినదించారు. జై భారత్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మరింత మందికి లైక్ చేయండి.
మన వినాయకుడు, ఇవన్నీ ఉండే దేవాలయాలు ఉన్నాయి కదా, ఆ దేవాలయాలను మనం కాపాడుకోవాలి. దేవాలయం సాయిబులకి వాళ్ళ మసీదులను వాళ్ళు పెట్టుకుంటున్నారు, వాళ్ళ మీద ప్రభుత్వం అజమాయిషీ ఏం లేదు. చర్చీలు, క్రైస్తవులు వాళ్ళ మతాన్ని వాళ్ళు నిర్వహించుకుంటున్నారు, ప్రభుత్వం యొక్క అజమాయిషీ ఏం లేదు దాని మీద. కానీ మన హిందూ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వము స్వాధీనంలో ఉంచుకొని వాటిని మన హిందువులకు ఇవ్వకుండా వచ్చిన డబ్బుల్ని, ఆస్తుల్ని మన ధర్మం కోసం ఉపయోగించకుండా ప్రభుత్వం వాడుకుంటూ ఉంది. కాబట్టి అలా కాకుండా మన హిందువులు మన దేవాలయం కోసం ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో, మన పూజారులు ఎవరైతే ఉన్నారో, మన దేవాలయం యొక్క ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవి మన హిందువులకే ఉండాలి అని చెప్పి మన సాధువులు, పెద్దలందరూ పిలిపించారు. సో మనందరం కలిసి వెళ్ళి మా హిందూ దేవాలయాలను మాకే అప్పచెప్పాలి, ప్రభుత్వం యొక్క ఆజమాయిషి ఉండకూడదు దీని మీద. మా హిందూ ధర్మానికి సంబంధించిన ఈ ఆస్తులు, ఆదాయాలను మా ధర్మం కోసమే ఉపయోగించాలి. ఇప్పుడు మనం తిరుపతి వెళ్తాము, శ్రీశైలం వెళ్తాము, రామేశ్వరం వెళ్తాము, ఇట్లా అన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కదా. మనం ఇచ్చిన డబ్బులు ప్రభుత్వం తీసుకుని ఏం చేస్తుంది? లైట్ వేయడానికో, రోడ్లు వేయడానికో, లేకపోతే పాస్టర్లకు జీతాలు ఇవ్వడానికో, ముల్లాలకి మసీదుల్లో వాళ్ళకి డబ్బులు ఇస్తుంది. అలా కాకుండా ఇప్పుడు మనలాంటి చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి, వీటిని అభివృద్ధి చేయొచ్చుగా, పూజారులకి అవకాశాలు కల్పించవచ్చుగా, మన దేవాలయాలను మనం అభివృద్ధి చేసుకోవచ్చుగా. చిన్న చిన్న దేవాలయాలు అభివృద్ధికి నోచుకొని చాలా దేవాలయాలు ఉన్నాయి. అందుకని ఆ దేవాలయాలను మన డబ్బులతో మనమే అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పి ఈ కార్యక్రమం. అట్లాగే మనందరం హిందువులం విడిపోయి ఉండాం.
గడ్డి పరకే, కానీ కలిస్తే బలం వచ్చింది. కాబట్టి మనందరం కులం పేరుతో తక్కువ కులమని, ఎక్కువ కులమని, ఈ పార్టీ అని, ఆ పార్టీ అని, ఆ వర్గం అని, ఈ వర్గం అని, అట్లా మన హిందువులు అందరం విడిపోయి ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఎందుకంటే మనందరం ఎవరం ఏ కులమైనా సరే, ఎవరం ఏదైనా సరే, మనందరం హిందువులం, మనందరం భారతీయులం. మనందరినీ కలిపేది మన దేవాలయం, మన రాముడు, మన కృష్ణుడు. కాబట్టి మనందరం మన కులాలను వర్గాలను పక్కన పెట్టి మనమంతా హిందువులు, మనం కలిసి ఉండాలి అనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. అందుకని మిమ్మల్ని అందరినీ ఆ విజయవాడలో జరగబోయే కార్యక్రమానికి ఆహ్వానించడం కోసం వచ్చాను. ఇప్పుడు నేను అక్కడి నుంచి అనేక లక్షల మంది వస్తారు రేపు 5వ తారీఖు కార్యక్రమానికి. ఇక్కడి నుంచి ఒక బస్సు ఏర్పాటు చేస్తారు. మనందరం ఉదయం పూట బస్సులో ఎక్కడం, సాయంత్రం 4 గంటలకు అయిపోద్ది. మళ్ళీ అక్కడే భోజనం పెడతారు. 4 గంటలకు కార్యక్రమం అయిపోయినాక మళ్ళీ బయలుదేరి వచ్చేయటం. ఇప్పుడు మనందరం కలిసి ఉంటేనే బలం కదా. 5 వేళ్ళు విడివిడిగా ఉన్నాయి, బలం ఉందా? విడివిడిగా ఉంటే బలం ఉంటుందా? ఉంటుందా? ఉండదుగా. అదే కలిపితే
గుప్పెడైతే గట్టి బలం, బలం గట్టి బలం.
గుప్పుడు చూడు, బలం కదా. కాబట్టి శివుని చేతిలో త్రిశూలము, శ్రీహరి చేతిలో సుదర్శనం. దేవుడు అంటే బలం బలం, దృఢ శక్తికి పర్యాయ పదం. కాబట్టి దేవుడు అంటేనే శక్తి. మరి ఆ శక్తిని మనందరం కలిస్తేనే ఉపయోగపడుతుంది మనకి. కాబట్టి గడప లోపలే కులం, గడప దాటితే హిందువులం. ఆయన కమ్మ, ఈయన కాపు, ఈయన బ్రాహ్మణ, ఆయన శెట్టి గారు, వీళ్ళు మాల, వాళ్ళు మాదిగ, వాళ్ళు రెడ్డి. నువ్వు ఎవరు ఏ కులమైనా కా, నీ కులం ప్రకారం నువ్వు బారసాల, అన్నప్రసన, పెళ్ళి, చనిపోయినప్పుడు కర్మకాండ నిర్వహించుకో నీ కులం ప్రకారం నువ్వు, దానికి ఏం అభ్యంతరం లేదు. మన అంకాలమ్మ, మన పోచారమ్మ, మన శివుడు, మన రాముడు, మన కృష్ణుడు, ఈ ధర్మానికి సంబంధించిన వాళ్ళం మనమంతా. కాబట్టి గడప లోపలే కులం, నీ కులం ప్రకారం నువ్వు చేసుకో ఎన్ని. ఒకసారి గడప దాటామంటే మనమంతా హిందువులం. మన ధర్మం హిందూ ధర్మం. మన దేవుడు ఎప్పుడు కూడా తక్కువ ఎక్కువ అని ఎప్పుడు చూడలా. ఇప్పుడు మన పక్కన శ్రీశైలం ఉంది కదా, శ్రీశైలం వెళ్తామా? పరమశివుడు అడవిలో ఉంటాడు. శివుడికి ఒకసారి కళ్ళమ్మ నీళ్లు కారుతూ ఉంటే ఆయన చూశాడు భక్త కన్నప్ప, ఆయన చదువు రాదు ఆయనకి. అడవుల్లో తిరుగుతా ఆ పిట్టల్ని కొట్టుకొని బతికేవాడు, జంతువులను చంపి బతికేవాడు. ఆయన చూసి ఏంటి శివుడికి రక్తం కారుతుంది కంట్లో నుంచి అని చెప్పి తన కన్ను తీసి ఆ శివుడికి పెట్టాడు. రెండో కంట్లోంచి మళ్ళీ కారుతుంది. అరే రెండో కంట్లోంచి కూడా కారుతుంది ఏంటి అని చెప్పి రెండో కన్ను తీయబోయాడు. అనిపించింది ఆయనకి, ఏమనిపించింది, నేను రెండో కన్ను కూడా తీశాననుకో మరి ఎక్కడ పెట్టాలో నాకు తెలియాలి కదా అని చెప్పి ఆ శివలింగం పైన గుర్తుగా అట్లా కాలు పెట్టాడు.
పెట్టి రెండో కన్ను కూడా తీశాడు. శివుడు ప్రత్యక్షమై ఆయన స్వర్గాన్ని ఇచ్చాడు. చదువు రాని భక్త కన్నప్పకి ఆయన ఈ కులమని చూశాడా శివుడు? చూడలా. ఆయనలో ఉండే భక్తిని చూశాడు. మనం పూజించే శ్రీరాముడు ఎవరు? క్షత్రియుడు. శ్రీరాముడికి చదువు నేర్పిన వశిష్ఠుడు ఎవరు? బ్రాహ్మడు. వశిష్ఠుని యొక్క భార్య ఎవరు? అరుంధతి. మన ఒక మాదిగ స్త్రీ, యానాది స్త్రీ. పెళ్ళప్పుడు చూపిస్తారు కదా, ఇదిగో చూడండి అరుంధతి నక్షత్రం కనిపిస్తున్నాను చూపిస్తారా? మరి ఆయన ఎవరు? ఒక మాదిగ స్త్రీ ఆవిడ. మరి రాముడికి అడవిలో పళ్ళు తినిపించింది ఎవరు? ఎంగిలి పళ్ళు. శబరి. ఒక పండు తిని తీయగా ఉందో లేదో చూసి రాముడికి ఇచ్చిందంట, రామా నువ్వు తినయ్యా అని చెప్పి. మరి ఎంగిలి పళ్ళు తిన్నాడు శ్రీరాముడు శబరిమాత పెట్టిని. మరి ఆ శబరి ఎవరు? అడవిలో ఉండే ఒక కోయ వనిత, చెంచులోళ్ళు. రాముణ్ణి గంగానది దాటించిన గుహుడెవరు? చేపలు పట్టేవాడు, మత్స్యకారుడు. రాముడికి వారధి నిర్మించింది ఎవరు? సముద్రం మీద అడవుల్లో ఉండే కోయవాళ్ళు, వానరులు. మరి రాముడికి కులం ఉందా? శ్రీకృష్ణుడు ఎవరు? యాదవుడు. కాబట్టి మన దేవుళ్ళకి ఎప్పుడూ కులం లేదు, తక్కువ ఎక్కువ లేదు. ఎక్కడో కాలక్రమంలో బ్రిటిష్ వాళ్ళ టైంలో ఆ పొరపాటు జరిగింది, తక్కువనో ఎక్కువనో. కాబట్టి మన దేవుళ్ళకి.